శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. హరే వెంకటేశ. ఈ రోజు ముక్కోటి ఏకాదశి పర్వదినము. ఈ రోజు ముక్కోటి ఏకాదశి అనగా ముక్కోటి దేవతలందరూ భూమికి వచ్చి స్వామివారికి స్వామివారి సన్నిధిలో ఈ రోజు ప్రతి ఒక్క భక్తులు కూడా వచ్చి తెల్లవారుజామున వచ్చి ఉత్తర ద్వార దర్శనం అనేది విశేషం ఉంటుంది. ఈ రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకుని మరియు దేవాలయంలో ప్రవేశించి ముందుగా వరాహస్వామిని దర్శించుకుని మరలా ఉత్తర ద్వార గుండా గుడి లోపల ప్రవేశించి ఉత్సవమూర్తులు ఉత్సవ ఉత్సవ ఉత్తరంగా ఉంటాయి. ఆ విగ్రహం కింద దర్శించుకుని విగ్రహం కింద పోయి ఆ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. ఆదోని భక్తులందరూ మరియు చుట్టుముక్కల భక్తులందరూ వచ్చి స్వామి వారికి తమ ఉపవాస భక్తితో భక్తిని స్వామి వారికి సల్లిస్తున్నారు. ఈరోజు ఉపవాసం అనగా దేవునికి అతి దగ్గరగా ఉన్న రోజు. ఈ రోజు ముక్కోటి ఏకాదశి పర్వదిన సందర్భంగా ప్రతి ఒక్క భక్తులు కూడా భయభక్తాలతో మరి శాంతియుతంగా స్వామివారిని దర్శించుకున్నారు. అందరికీ కూడా స్వామివారి కృప ఆశీర్వాదాలు ఉండుగాక. హరే వెంకటేశ.
నేను అమ్మవారికి, పద్మావతి అమ్మవారికి పూజారిగా పూజ చేస్తున్నాను. గత ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాము పూజ అమ్మవారికి. పొద్దున అమ్మవారికి పంచామృత అభిషేకము, కుంకుమార్చన, పుష్పార్చన పూజ మహా అద్భుతంగా జరిగినది.